హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం భోగి పండుగ విశిష్టత గురించి, అసలు ఎలా జరుపుకోవాలి, భోగి పండుగ అంటే ఏమిటి, భోగి మంట వేసేటప్పుడు ఎలాంటివి ద్రవ్యాలు మనము ఆ మంటలో వేస్తే మనకి ఆ భోగభాగ్యాల భోగిలక్ష్మి అనుగ్రహం లభిస్తుందో వీడియోలో చూద్దాము. అంతకన్నా ముందుగా ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ వీడియో భోగి మంట అనగానే మనము ఇళ్ళల్లో ఉన్న పాత వస్తువులు, పాత టైర్లు కానీ, బట్టలు, చెప్పులు ఇలాంటివి వేస్తారు. అది కాదండి భోగి పండుగ అంటే. భోగి మంట వేయడం అంటే పుష్యమాసంలో మనము ఆవు పేడతో మాత్రమే చేసినటువంటి సమిధలు అంటే పిడకలు. ఆ పిడకల్ని పేర్చి అక్కడ శుభ్రంగా చిమ్మి ఆవు పేడతోటి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టి ఆ తరువాత ఈ సమిధలను అక్కడ పేర్చి కర్పూరంతో వెలిగించి మనము భోగి మంటని చేయాలన్నమాట. అంతకన్నా ముందుగా మనము భోగి మంట వేయకముందే వేకువజామునే లేచి స్నానం చేసి ఆ తర్వాత ఈ సమిధలను పేర్చి ఇట్లాగా భోగి మంటని రెడీ చేసుకోవాలి. ఆ భోగి మంట వేసినప్పుడు ఒక రాగి చెంబులో నీళ్ళని పెట్టి ఆ భోగి మంటలో వేడైనటువంటి ఆ నీళ్ళని ఇల్లంతా ప్రోక్షణ చేసుకోవాలి. సమిధల మీద కర్పూరం పెట్టి మనం కర్పూరం ఉంచి ఆవు నెయ్యి, కనీసం ఆవు నెయ్యి ఒక 10 గ్రాములైనా సరే ఆవు నెయ్యిని సమిధల మీద వేసి కర్పూరంతో వెలిగించాలి. ఆ ఆవు నెయ్యి వల్ల వచ్చే కాలుష్యాన్ని, గాలిలో ఉన్నటువంటి కాలుష్యాన్ని, ఏదైతే చెడు వాయువు ఉంటుందో హరించి మనకి శుభ్రమైనటువంటి గాలిని ఆ భోగి మంట ఇస్తుందన్నమాట. ఇలాంటి పాత టైర్లు కానీ, చెప్పులని, పాత వస్తువులు ఇంట్లో ఉన్నవి ఇవన్నీ వేసి ఆ భోగి మంటని అపవిత్రం చేస్తున్నారు ఈ నేటి తరంలో ఉన్నటువంటి వాళ్ళు. కాదండి, మన పాత కాలంలో మన పూర్వీకులు శాస్త్రీయ పరంగా భగవంతునికి ఇష్టమైన విధంగా, భోగభాగ్యాల భోగిలక్ష్మికి ఇష్టమైన విధంగా ఆవు పేడతో చేసినటువంటి సమిధలు, ఆవు నెయ్యి, కర్పూరంతో వెలిగించి కుటుంబం సభ్యులందరూ అక్కడ చేరి అమ్మవారికి నమస్కరించుకొని పరిశుభ్రంగా మనశ్శాంతితోటి మనసారా అమ్మవారిని వేడుకొని ఆ భోగ్యాలను మనకి ఈ సంవత్సరం అంతా ఆరోగ్యాలని, ఐశ్వర్యాలని ఇమ్మని కోరుకొని భోగి మంటను వేస్తారనమాట. లక్ష్మీదేవికి అనుగ్రహాన్ని మనం తీసుకోవాలి. అంతేకాని పాత వస్తువులు, చెప్పులు, టైర్లు ఇలాంటివి అంటే కాలుష్యాన్ని, గాలి కాలుష్యాన్ని అపవిత్రం చేసే విధంగా కాకుండా అనారోగ్యం, ఇప్పుడు ప్లాస్టిక్ అంటేనే అనారోగ్యం, ప్లాస్టిక్ని నిషేధిస్తున్నారు. అటువంటి ప్లాస్టిక్ని తీసుకొచ్చి మరలా మనము ఈ భోగి మంటల్లో వేసి ఉన్నటువంటి వాతావరణాన్ని అపవిత్రం చేసి అపరిశుభ్రంగా చేయటం కాదండి భోగి పండుగ అంటే. ఆవు నెయ్యిని తప్పనిసరిగా వేయాలన్నమాట. ఆ తర్వాత ఈ మంటలో మనం నీళ్లు కాస్తాము. భోగి మంటలో నీళ్లు పెట్టి కాచుకొని ఆ భోగిలో వచ్చినటువంటి నీళ్ళని మరలా మనము స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత పూజాది కార్యక్రమాలు చేసుకోవాలన్నమాట. అంటే భోగి పండుగ రోజు 2 సార్లు స్నానం చేయాలి. ఒకటి వేకుజామున లేసి కాలకృత్యాలను తీర్చుకొని ఇల్లంతా పరిశుభ్రంగా చేసి స్నానం చేసిన తర్వాతనే మనము భోగి మంటని ఆచరించాలి. ఆ తర్వాత భోగి మంటలో కాచినటువంటి నీళ్ళని ఆ వేడి నీటితో మరలా స్నానం చేసి అప్పుడు పూజాది కార్యక్రమాలను చేసుకోవాలి. ఇది భోగి పండుగ విశిష్టత. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇంట్లో భోగి మంటలు వేసేటప్పుడు మనం ఆరు బయట తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ భోగి మంటను వేయడం ద్వారాగా మన ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యాన్ని తరిమి కొట్టి ఆ ఐశ్వర్య లక్ష్మిని, భోగభాగ్యాలు ఇచ్చేటువంటి భోగి లక్ష్మిని మన ఇంట్లోకి ఆహ్వానించటమే ఈ భోగి పండుగ విశిష్టత అన్నమాట. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా, బంధు సమేతంగా అందరూ ఒక చోట చేరి ఈ భోగి మంటను ఆచరించటం మన ఆనవాయితీ, మన తెలుగింటి సాంప్రదాయము, మన హిందూ సాంప్రదాయము. గోమాతని పూజించడం ఇంకా విశిష్టత అన్నమాట. ఈ భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి భోగి, వాళ్ళకి ఐశ్వర్యాలు, ఆరోగ్యం రావాలని ఆడపిల్లలకి భోగి పళ్ళను పోస్తారు రేగు పళ్ళతోటి. ఈ ఆచారాన్ని కూడా మనం తప్పనిసరిగా ఆచరించాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్లో తెలియని, చాలామందికి తెలియని పండుగలు చాలా ఉన్నాయి. ఈ పండుగ గురించి చిన్నపిల్లలకి మనం తప్పనిసరిగా వివరించాలి, వాళ్ళకి తెలియపరచాలన్నమాట. భోగి పండుగ అంటే ఏంటి, ఆ పండుగ విశిష్టత ఏమిటి, మనం ఎలా జరుపుకోవాలి, ఎందుకు జరుపుకుంటున్నాము, ఇలా చేస్తే మనకి ఏమి జరుగుతుంది, ఎటువంటి మేలు కలుగుతుంది, ఇవన్నీ పిల్లలకి మనం చెప్పాలి. ఓకేనా? Thank you అండి. బాయ్.